హాయ్ గైస్, మనం ఇప్పుడు థాయిలాండ్ కంట్రీ నుంచి లావోస్ కంట్రీకి అయితే వెళ్తున్నాము. సో ఎలా వెళ్తాం అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. ఈ రెండు దేశాల మధ్య మెంకాంగ్ అనే రివర్ అయితే ఉంటుంది. మనం ఇప్పుడు నది క్రాస్ చేస్తూ ఈ Special Economic Zone అనే ప్లేస్కి వస్తున్నాము. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ బ్లెస్సింగ్స్ అనేవి చాలా అవసరం. ఇంకా లేట్ ఎందుకు, వీడియో చూసేద్దామా? హాయ్ గైస్, మనం ఇప్పుడు థాయిలాండ్ నుంచి లావోస్కి అయితే రివర్ బోర్డర్ క్రాసింగ్ అయితే చేస్తున్నామండి. మనం ఎక్కిన పడవ నడిపే వ్యక్తి అండి ఈయన. ఇతను లావోస్ కంట్రీ వాసి అండి. ఈ రెండు దేశాల మధ్య ఈ రివర్ ఒకటే అడ్డంగా ఉంటుందండి. సుమారు వన్ కిలోమీటర్ వరకు ఉంటుంది. సో మీరు చూస్తుంది ఇప్పుడు థాయిలాండ్ అండి. బోట్కి ఒకవైపు థాయిలాండ్ ఉంటుంది, ఇంకోవైపు లావోస్ ఉంటుంది అనమాట. మీరు చూస్తుంది లావోస్లోని Special Economic Zone. సో అక్కడికి వెళ్తున్నామండి. అసలు ఏంటి ఈ Special Economic Zone అంటే, దీనికి మరో పేరే goldentriangle అండి. సో goldentriangle అంటే థాయిలాండ్, లావోస్ అండ్ మయన్మార్ ఈ మూడు దేశాల సరిహద్దులలో ఒక ట్రయాంగిల్ లాంటి ప్రాంతమే ఈ goldentriangle అండి. ఇప్పుడు మనం ఈ లావోస్ ఇమిగ్రేషన్ పాయింట్కి అయితే వచ్చేసామండి. సో ఇమిగ్రేషన్ పాయింట్ దాటి మనం లావోస్ లోపలికి అయితే వెళ్ళాలి. సో లోపలికి వెళ్దాం ఇప్పుడు ఇమిగ్రేషన్ లోపలికి.
ఇది ఇమిగ్రేషన్ పాయింట్ అండి. సో ఇక్కడ వీళ్ళు మనకి అరైవల్ వీసాకి అప్లికేషన్ అయితే ఇస్తారు. అది మనం ఫిల్ చేసి వాళ్ళకి అరైవల్ వీసాకి సంబంధించిన ఫీజు ఏదైతే ఉందో మనం అది పే చేస్తే సో అరైవల్ వీసా అయితే ఇస్తారండి. అంత ఈజీ అయితే కాదు ఇక్కడ. ఇక్కడ అరైవల్ వీసా తీసుకోవడం ఎందుకు ఇంత కష్టం, అసలు ఈ లావోస్ ఏంటి, ఈ Special Economic Zone అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. సో ఇప్పటివరకు మీరు చూసారంటే మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఫాలో అయితే చేసేయండి.